Okay, welcome to our channel Pullapantula Rama Murthy world teacher. World teacher sir Sadhguru Subrahmanyam, Swami Vivekananda, Jiddu Krishnamurti, Jillellamudi Amma, Jagadguru Adi Shankaracharya, Yakshasalar Sadhguru's world teacher. I am teacher in Vinukonda, that's all. Sadhguru Subrahmanyam గారు శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి అవధూతలలో ఈయన ఒకరు. ఈయనకి హై స్కూల్ హెడ్ మాస్టరు ఈ సుబ్రహ్మణ్యం గారు. 5 సంవత్సరాలే పాపం సర్వీస్ చేసింది. ఆ తర్వాత రిజైన్ చేసి ఈరోజు వరల్డ్ టీచర్ అయ్యారు. ఆయన పేరుతోటే వరల్డ్ టీచర్ అనేటువంటి పేరు పెట్టాము. ఆయన చెప్పినటువంటివన్నీ కూడా అంటే ఆయనకి రాత్రిపూట ఒక మానవాతీతమైనటువంటి శక్తి గాఢ నిద్రలో ఉన్నప్పుడు వస్తుందన్నమాట. ఆ శక్తితో ఈయన మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి ఈయనకు ఆ శక్తికి మధ్య జరిగినటువంటి సంభాషణ మొత్తాన్ని కూడా తెల్లవారిన తర్వాత తన శిష్యులకి చెప్తూ ఉంటాడు, వాళ్ళు రాస్తూ ఉంటారు. అలాంటివి మొత్తం కూడా ఇప్పటికీ 150 గ్రంథాలు అయినాయి. అవే జ్ఞాన ప్రసూనాలు. అజ్ఞానంతో ఉన్నటువంటి లోకానికి జ్ఞాన ప్రసూనాలను పంచుతూ ఉన్నాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. మిగిలిన అవధూతలు, ఆరుగురు అవధూతలు కూడా శ్రీకాళహస్తిలో రాత్రిపూట తిరుగుతూ ఉంటారు. ఈయన అందరితో మాట్లాడేటువంటి వాడు, ఉదయం పూట తిరిగేటువంటి వాడు సద్గురు సుబ్రహ్మణ్యం అంటంలో సందేహం లేదు. ఒకసారి అందరూ కూడా శ్రీకాళహస్తి వెళ్ళి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని దర్శించినట్లయితే మీకున్నటువంటి మానసిక, శారీరక, సాంసారిక, ఆర్థిక ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తొలగిపోతాయి. ఆయన చెప్పినటువంటి జ్ఞాన ప్రసూనాలు అనేటువంటి వాటిని గురించి ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. ఈయన ఏం చెప్తున్నారు చూడండి. అంటే ఈయన చెప్పినటువంటి గ్రంథాలన్నీ కూడా అన్ని భాషల్లో కూడా అవి ప్రింట్ చేశారు. తెలుగు, ఇంగ్లీషు, ఉర్దూ, హిందీ అన్ని భాషల్లో, లాటిన్, జపనీస్ భాషల్లో కూడా చేశారు. సద్గురు సుబ్రహ్మణ్యం గారి శిష్యులందరూ కూడా అన్ని దేశాలలో ఉన్నారన్నమాట. ఇతర దేశాల నుండి మనకు లైక్స్ ఇస్తున్నారు, very nice sir this program అని. అటువంటి గొప్ప వరల్డ్ టీచర్ ఈ సద్గురు సుబ్రహ్మణ్యం. నేను చెప్పినటువంటి జ్ఞాన ప్రసూనాలు, one always remain as the one. చూడండి ఏం చెప్తున్నాడో, ఒకటింది కదా, ఆ ఒకటి పక్కన 2, 3, 4, 5 ఆ నెంబర్స్ పెట్టిందంటే మనం, కానీ ఒకటి అనేది ఎప్పుడూ ఒకటే అది. కాబట్టి one always remains as the one. It is we fail to see the as the one. అంటే ఒకటి అనేటువంటి దాన్ని ఎప్పుడు కూడా అది ఒక్కటిగా ఉంటుంది. కానీ దాన్నే మనం ఏం చేసాం, అనేకంగా మార్చాం.
ఒకదానినే అనేక విధాలుగా మార్చింది ఎవరు అంటే జీవుడి. అంటే దేవుడు అనేటువంటి వాడు ఒక్కడే, ఒకటే శక్తి. ఆ దైవ శక్తిని వీడే ఏం చేశాడు? రాముడు, కృష్ణుడు, శివుడు అనేక రకాలుగా మార్చాడు అని చెప్తున్నాడు అన్నమాట. కర్త, కర్మ, క్రియ అంతా కూడా భగవంతుడే. The doer, the deed and the doing all are God alone. The moment you stop comparing, చూడండి ఏం చెప్తున్నాడు, అసలు నువ్వు ఎదుటి వాడితో పోల్చుకోవడం మానుకో. వాడికి ఏసీ ఉంది, వాడి పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి, వాళ్ళందరికీ ఉద్యోగాలు ఉన్నాయి, లక్ష లక్షల జీతాలు ఉన్నాయి అని ఏడుస్తూ కూర్చుంటే నీకు రావన్నమాట. నువ్వు కూడా ప్రయత్నం చేయి, అదే అంటున్నాడు. నీవెప్పుడూ కూడా ఎదుటి వాళ్ళతోటి పోల్చుకోవటం మానుకో, నీకున్న దాంట్లోనే తృప్తిగా జీవించు అంటున్నాడు అనమాట.
అది కరెక్ట్.
తృప్తే ముక్తి అని చెప్పిన జిల్లెళ్ళమూడి అమ్మవారు, నీకున్నదాన్ని తృప్తిగా తిని 10 మందికి ఆదరంగా పెట్టుకో, తృప్తే ముక్తి. ఎదుటి వాడికి ఉంది అనేటువంటి దానికంటే కూడా నీకు లేదు అనేటువంటి ఏడుపు ఎక్కువైంది అనమాట. ఇక్కడ జీవితం మొత్తం వాడు ఏడవటమే సరిపోయింది, ఏడవటమే సరిపోయింది, కానీ వాడి తృప్తి అనేటువంటిది లేనే లేదు.
తృప్తి ఉండాల మానవుడికి.
ఏముండాలి?
తృప్తి తృప్తి అది లేకపోతే జీవించలేడు.
తృప్తి అనేటువంటిది ఉండాలి. ఎదుటి
ప్రాణం కూడా ఎక్కువ ఉండదు.
కొంచెం ముందుకు రారా, నాన్న మాటలు రావాలి. అవును అవును
అది ప్రాణం కూడా ఎక్కువ నిలవదు తృప్తి లేకపోతే.
అవును అవును
తృప్తి అనేది ముఖ్యము. ఉన్న దానిలోనే తృప్తి పడు.
అవును.
అది
అదే ఆయన చెప్పేది, జిల్లెళ్ళమూడి అమ్మవారు కూడా చెప్పింది అదే అన్నమాట.
ఉన్న దానిలో తృప్తి పడాలా. ఎప్పుడైతే తృప్తి పడతామో అప్పుడు ఆనందం కలుగుతుంది.
అది నువ్వు తృప్తి పడకపోయినా అది రాదుగా. నువ్వు తృప్తి పడకపోయినా కానీ అది రాదు.
రాదు.
ఏడుస్తూ కూర్చుంటే మెంటల్ వస్తుంది అనమాట.
అదే నేను అనేది.
అది మెంటల్ వచ్చి వస్తాడు. మా అన్నయ్య గారండి 6వ తరగతి నుండి, అంటే 3 సంవత్సరాల నుండి 30 సంవత్సరాలు నన్ను చదివించారు. ఆయన హై స్కూల్ హెడ్ మాస్టర్, మేడపిలో హై స్కూల్ హెడ్ మాస్టర్గా చేసి రిటైర్ అయ్యారు. మంగళగిరిలో నివసిస్తూ ఉన్నారు మా కోడల దగ్గర. కాబట్టి ఆయన ఎన్నో కష్టాలు ఎన్నో అనుభవించారు. కానీ ఇప్పుడు కూడా, ఇప్పటికి కూడా ఆరోగ్యంగానే ఉన్నారంటే అప్పుడు ఆ కాలంలో ఉన్నటువంటి జొన్న, సజ్జ, ఆ బలం అనేటువంటిది పనిచేస్తుంది. ఆయనలో కలవటం అనే మన ఛానల్ ఈరోజు కలవటం అనేటువంటిది అదృష్టం. ఇంకా గురువు గారు ఏం చెబుతున్నారు చూడండి ఇక్కడ. The moment you stop comparing, you are God yourself. నీవే దేవుడు, దేవుడు ఎక్కడో లేడు. You are that, that you are.
ఆత్మే.
ఆత్మే దేవుడు. కాబట్టి ఇతరులతో ఎప్పుడూ కూడా పోల్చుకోవద్దు. The entire creation is 2 years less than your own. ఈ సృష్టి మొత్తం కూడా నీకంటే 2 సంవత్సరాలే చిన్నదిగా భావించు.
చాలు అంటున్నాడు అనమాట. సద్గురు సుబ్రహ్మణ్యం గారి వాక్యాలు 2-3 రోజులు ఆలోచిస్తే కానీ అర్థం కావు అనమాట. ఆ విధంగా ఉంటుంది. కాబట్టి it is not being satsang. సత్సంగాలు సత్సంగాలు అంటాం. It is not being satsang. The place where you are must become satsang, that's all. సత్సంగాలకు వచ్చి నువ్వేదో పొందేది ఏమి ఉండదు ఇక్కడ. ఆల్రెడీ నువ్వు పొందిన తరువాతనే సత్సంగాలకు రావటం అనేటువంటిది జరుగుతుంది. కానీ మీరు సత్సంగాలు చేయటం కాదు, మీరున్నటువంటి ప్రదేశమే సత్సంగం కావాలి. Nothing is the cause for attaining it, it is the cause to itself. నువ్వు పొందటానికి అసలు ఏదీ కారణం కాదు. నువ్వు అనుకుంటే వస్తాయా? అంతా దైవ నియతి. ఎప్పుడైతే నీ బర్త్డే చేశాడో భగవంతుడు, అప్పుడే ఆ పక్కనే డెత్ డే కూడా రాశాడు. చూడండి గురువు గారు ఏం చెబుతున్నారు, ఎప్పుడైతే నీవు పుట్టుడు నీ తల్లి గర్భంలో ఎప్పుడైతే పిండంగా ప్రవేశపెట్టాడో ఆయన అప్పుడే బర్త్డే పక్కనే డెత్ డే కూడా రాశాడు. అయితే బర్త్డేనేమో నీకు ఇచ్చాడు, డెత్ డే ఆయన దగ్గర ఉంచుకున్నాడు అనమాట. దేవుడు అన్నీ ఇచ్చాడు మానవుడికి, కానీ మరణ టైం అనేటువంటిది అది ఆయన దగ్గర ఉంచుకున్నాడు అనమాట. కానీ అంతవరకు నువ్వు జీవించాల్సిందే ఏ రకంగా అయినా కానీ. చేస్తే సహాయం చెయ్యి, లేకపోతే మెదలకుండా కూర్చోన్నాడు. సుమ్మా హీరో అన్నాడు రమణ మహర్షి. రమణ మహర్షి కొండలలో తపస్సు చేస్తూ ఆయన ఎవరైనా ఏదైనా అడిగితే సుమ్మా హీరో అంటే నోరు మూసుకొని కూర్చో అని. అదే ఒక పెద్ద మహామంత్రం అనుకొని ఈరోజు విదేశీయులందరూ కూడా కొండ గుహలలో తపస్సు చేస్తున్నారు. అంటే మన దేశ సంస్కృతి సాంప్రదాయాలని వాళ్ళు కాపాడుతున్నారు విదేశీయులు. విదేశీయుల యొక్క సంస్కృతి సాంప్రదాయాలు వీళ్ళు కాపాడుతున్నారు అన్నమాట. కుక్క పిల్లని తీసుకొస్తాడు, జర్మనీ నుంచి తెచ్చా, అమెరికా నుంచి కుక్క పిల్లల్ని. దాని పాపం వాళ్ళ పిల్లలకు కూడా సరైన సబ్బు ఉండదు. ఆ కుక్క బాగా సబ్బు రుద్ది దాని పౌడర్ కొట్టి మంచి మంచి డ్రెస్సులు వేసి బెడ్ మీద నాట్యం ఆడుతున్నాయి అన్నమాట విదేశీ కుక్కలు. మన స్వదేశీ ఆవులు పాపం తినడానికే తినలేక రోడ్డు మీద పడ్డాయి. ఆ విధంగా మన సంస్కృతి సాంప్రదాయాలని కాపాడేది ఎవరు? వాళ్ళు కాపాడుతున్నారు విదేశీయులు. వాళ్ళ కుక్కల్ని నువ్వు కాపాడుతున్నావు అన్నమాట. ఇది తప్పు అని అంటాడు అన్నమాట సద్గురు సుబ్రహ్మణ్యం గారు. చదువుకో, బీటెక్కో ఎంటెక్కో ఏటో టెక్ చెయ్యి, వద్దంటంలే. విదేశాలకు పో, డబ్బులు సంపాదించు. అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ నీ సేవలన్నీ ఎక్కడ ఉపయోగపడాలి? నీ స్వదేశంలోనే ఉపయోగపడాలి. అప్పుడు నీవు దేశానికి సేవ చేసినట్లు అని చెప్తారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఆయన్ని స్వామి స్వామి అంటే కోపం వస్తుంది అనమాట. గురువు అంటేనే ఆయనకి సద్గురువు అంతే.
You are paying, we are praying for God. అది నీవు దేవుడి దగ్గరికి పోయి నాకు పెళ్లి కావాలి, నాకు ర్యాంకులు రావాలి, నాకు ఎంసెట్లో సీట్లు రావాలి, బీటెక్లు అయిపోవాలి, ఉద్యోగాలు రావాలి, అది గారు కోరాల్సింది. ఆయన దగ్గర మౌనంగా ఉంటే చాలు. దేవుడి దగ్గర అయినా కానీ, ఇటువంటి అవధూతల దగ్గర అయినా కానీ నువ్వు మౌనంగా ఉన్నట్లయితే, మౌన భాషణం అంటాం దాన్ని. నువ్వు మౌనంగా ఉంటే నీ యొక్క మైండ్లో ఉండే విషయాన్ని మొత్తం వాళ్ళు గ్రహిస్తారు. అప్పుడు నీకు ఏది కావాలో దాన్ని ప్రసాదిస్తారన్నమాట. నీవు అడిగావనుకో, నువ్వు అడిగినంతవరకు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. అందుకే ఆయన అంటారు, నువ్వు ఎన్ని టెంకాయలు కొట్టినా, ఎన్ని హోమాలు చేసినా, పూజలు చేసినా నీకు ఇవ్వాలని రూలే లేదు అనమాట. ఆయన నీకేమైనా ప్రామిస్ నోట్ రాసి ఇచ్చారా నేను ఇస్తానని? అది ఆయన ఇష్టం. ఇది అదే చెప్తున్నాడు. ఏం చూడండి, you can go to Kashi, Srisailam, Mangalagiri, Tirupati, Srikalahasti extras also to see that place. చూడండి ఏం చెప్తున్నాడు ఈయన, నువ్వు శ్రీశైలం అయినా మంగళగిరి అయినా కానీ శైవ క్షేత్రాలు, విష్ణు క్షేత్రాలు ఎక్కడికైనా తిరుగు. దేనికోసం? అక్కడ ఉండేటువంటి కొండలు, కట్టడాలు, ఆ విగ్రహాలు అవన్నీ చూడటానికి పో, అంతేగాని ఆయన కోసం పోవాకు. చూడండి ఏం చెప్పాడు, దైవ దర్శనం కోసం పోయావంటే నీ అదృష్టం నుండి పొరపాటున ఆయన కనిపించాడు అనుకో, ఇంకా నువ్వు ఉండవు.
అది లేకపోతే పోడు,
పోడు.
అది లేకపోతే పోడు అసలు.
అరే అరే నా డైలాగులు కావాలి ముందుగా.
అది
అవును.
అదనమాట తృప్తి. దేవుడు ఒక్కడే అనేటువంటి భావన లేకపోతే అసలు ఏ దేవుడి దగ్గరికి పోడు.
ఎక్కడికి పోడు. ఆ భయం, దేవుడు అంటే భయం, భయంతో పోతున్నాడు అనమాట.
అదే.
అది భక్త కన్నప్ప, అలాగే రామదాసు, వీళ్ళందరూ కూడా పెళ్లిళ్ళు కావాలి, ఉద్యోగాలు రావాలి, బీటెక్లు పూర్తి చేయాలని కోరారు ఆ దేవుణ్ణి.
బావు
నువ్వే కావాలి అన్నాడు. ఆయన పంది మాంసం పెట్టాడు భక్త కన్నప్ప. కాళహస్తి శ్రీకాళహస్తీశ్వరుడికి పంది మాంసాన్ని తీసుకుపోయి పెట్టాడు. తింటవా తినవా అన్నాడు అనమాట. శివలింగంలోంచి రెండు చేతులు వచ్చాయి, లోపలికి తీసుకుపోయాయి భక్త కన్నప్పని. అందుకే ఇప్పటికి మహాశివుడు కింద ఉంటాడు. చూడండి, శ్రీకాళహస్తిలో చూడండి, శివుడు కింద ఉంటాడు, పైన ఉంటాడు భక్త కన్నప్ప. అంటే భక్తుడు పైన, పైన.
ఓ భక్త కన్నప్ప అయినా
ముందు భక్త కన్నప్పని చూసిన తర్వాతనే శివుణ్ణి చూడాలి.
అట్లనా శ్రీకాళహస్తిలో.
శ్రీకాళహస్తి, ఈ భద్రాచలం కూడా అంతే, రామదాసు పైన, కింద రాముడు. కాబట్టి నువ్వు ఆర్తితోటి భగవంతుణ్ణి ఆర్తి ఉండాలన్నమాట.
ఈ పాలతోటి అభిషేకాలు, ద్రాక్షారసంతో అభిషేకాలు ఇవి వేరు. కానీ నీ యొక్క ఆర్తితోటి, నీ కన్నీటితోటి భగవంతుని శివుణ్ణి అభిషేకించినట్లయితే నీవు ఏదైతే కోరతావో కోరినవి కాదు, నువ్వు కోరనివి కూడా అన్నీ కూడా ప్రసాదిస్తాడు అని అంటారు ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు. కాబట్టి అందరూ ఒకసారి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని దర్శించి తరించి తరింపజేయండి. Please subscribe our channel Ullapantula Ramamurthy world teacher. మన యూట్యూబ్కి చాలా మంది ధన సహాయం కూడా చేస్తున్నారు. ఇప్పటికి 5,000 వచ్చాయి. ఆ 5,000 కూడా మైకు ఇట్లాంటివి తీసుకున్నాం. ఇప్పటి నుంచి వచ్చేటువంటి వాటిని మొత్తానికి కూడా జిల్లెళ్ళమూడి అమ్మవారి యొక్క అందరిల్లు దానికి కొంత సద్గురు సుబ్రహ్మణ్యం గారికి 20 కోట్లు పెట్టి ఆశ్రమం కట్టిస్తున్నారు. 20 కోట్లతో ఆశ్రమం కట్టిస్తున్నారు.
ఎవరు?
ఈయనకి.
ఈయనకా?
అమెరికన్స్.
ఓహో, ఈయన పేరేంటి?
సుబ్రహ్మణ్యం. నీలాగా ఆయన కూడా హై స్కూల్ హెడ్ మాస్టర్. కాబట్టి ఈయన అత్యాశ్రమం అంటాం. చూడండి విచిత్రం, పేరే అత్యాశ్రమం. ఈయన అత్యాశ్రమి. అత్యాశ్రమి అంటే ఒక 2 నిమిషాలు ముగిద్దాం. చూడన్న, అత్యాశ్రమం అత్యాశ్రమి అంటాడు ఈయన.
ఆ?
అత్యాశ్రమం అత్యాశ్రమి.
అత్యాశ్రమం.
ఆ పేర్లు ఎక్కడా కూడా ఇంతవరకు వేదాల్లో ఎక్కడా దొరకవు అన్నమాట. ఎక్కడా లేని పదాలు పట్టుకొచ్చాడు గురువు గారు. అత్యాశ్రమి అంటే ఎవరంటే పైకి ఇట్లా మామూలుగా సామాన్యంగా కనిపిస్తూనే ఉంటారు అనమాట. పెద్ద పెద్ద బొట్లు కానీ వివిధ కానీ ఏం ఉండవు, సామాన్యంగా ఉంటారు అంతే. మామూలు బట్టలు వేసుకొని మామూలుగా ఉంటారు. కానీ లోపల దైవ శక్తులు ఉంటాయి.
అది
అది అత్యాశ్రమి. పైకి మామూలుగా ఉంటారు, కనపడరు. పెద్ద బొట్టు పెట్టుకొని కాషాయ గుడ్డలు విభూతి రేఖ ఇవన్నీ ఉండవు అన్నమాట. ఇంతే, ఇప్పుడు మీలాగే ఉంటారు అనమాట అంతే. కాబట్టి పిచ్చోడు అనుకుంటే అట్ట బొట్టు పెట్టుకుంటేనే జ్ఞాని, విభూతి రేఖలు పెట్టుకుంటేనే మహాజ్ఞాని అంటే ఎట్లా?
అయితే
కాబట్టి ఈయన అత్యాశ్రమి, ఈయన కూడా అత్యాశ్రమి.
అదొకటి.
చూడండి, ఈయన హెడ్ మాస్టరే, ఆయన హెడ్ మాస్టరే. కాబట్టి పైకి పిచ్చోళ్ళలాగా కనిపించినంత మాత్రాన వాళ్ళు మెంటల్ కేసులన్నీ వాళ్ళ మీద రాళ్ళు ఎట్లా? వాళ్ళు అవసరం అనుకుంటే ఒక్క కన్ను మూసి కన్ను తెరిచే లోపే నిన్ను నాశనం చేయగలరు. అసలు చివరికి చిత భస్మం కూడా ఉండదు అనమాట. ఆ రకంగా చేసే శక్తి అవధూతల దగ్గర ఉంటుంది. కాబట్టి అటువంటి వాళ్ళని అత్యాశ్రమి. చూడండి ఇక్కడ అదే కదా పైన టైటిల్ చూడండి, అత్యాశ్రమి. అసలు ఎక్కడా లేదు ఈ పదాలకి, వేదాలలో కూడా దొరకదనమాట. అటువంటి చెప్పారు ఆయన. అత్యాశ్రమి అంటే ఎవరు అంటే పైకి మామూలుగా కనిపిస్తూ మామూలుగా కనిపిస్తారు, సామాన్య మానవుల్లాగా, ఆడంబరాలు ఏముండవు అన్నమాట. కాషాయ గుడ్డలు, పెద్ద పెద్ద బొట్లు, విభూతి రేఖలు ఇవన్నీ ఏమి ఉండవు. కానీ లోపల దైవికమైనటువంటి శక్తులు ఉంటాయి, మంత్రబలం ఉంటుంది లోపల. అటువంటి వాళ్ళు అత్యాశ్రమి.
అత్యాశ్రమం.
వాళ్ళు ఎక్కడైతే ఉంటే అదే అత్యాశ్రమం. ఇప్పుడు నువ్వు అత్యాశ్రమి, నీ ఉన్నటువంటి ఇల్లు అత్యాశ్రమం.
చాలా చిత్ర విచిత్రంగా ఉంటుంది అన్న మాటలన్నీ కూడా. ఒకసారి తాగుబోతోడు వచ్చాడు గురువు గారి దగ్గరికి. స్వామి దేవుడున్నాడు అంటే దేవుడు నన్ను చూపించు అన్నాడు వచ్చి.
సరే కానీ నాకు తర్వాత గుర్తొచ్చింది, నువ్వు పోయిన తర్వాత నువ్వు జిల్లెళ్ళమూడిలో ఎంతకాలం ఉన్నావు?
నేను 6వ తరగతి నుండి డిగ్రీ వరకు ఉన్నా. 6వ తరగతి నుండి డిగ్రీ వరకు జిల్లెలమ్మడి అమ్మవారి దగ్గర ఉన్నా.
ఓహో, అది 4వ తరగతి నుండి
6 6
6
5 వరకే మేడపిల్ల చదివింది.
మేడపిలో.
6 నుంచి మొత్తం అక్కడే జిల్లెళ్ళమూడి.
ఆహా,
తర్వాత నాగార్జున యూనివర్సిటీ ఎంపీజీకి తెలుగు సంస్కృత్ 2. ఆ తర్వాత నువ్వేగా మర్చిపోయావు. తర్వాత
నేనే చేసింది.
బిఈడి ఏమో తిరుపతి, సెంట్రల్ సాంస్క్రిట్ యూనివర్సిటీ తిరుపతిలో అనమాట బిఈడి.
అట్లా అనుకోకూడదు కానీ అంత రాత్రి నేను అనుకున్నా, వీడిని చిన్నపిల్లగాడి దగ్గర నుంచి మొత్తం పెంచింది నేనే, అది గర్వపడకూడదు, అది అట్లా జరగాల్సి వచ్చింది, జరిగింది.
ముందు రే రే సౌండ్ రావాలి, సౌండ్ రా. దైవనియతి, ఆయన అదే దైవనియతి అంటాడు. నువ్వు అనుకుంటే ఏది రాదు, అనుకోకపోయినా రాదు, అది దైవనియతి అంతే. సీతాదేవి లంకానగరం రావణాసురుడు బంధించినప్పుడు హనుమంతుడు పోయారు కదా కోతి రూపం ఎత్తి. రావణాసురుడు పెద్ద ఖడ్గం తీసుకుని వచ్చాడట ఆమెను చంపడానికి. అప్పుడు అనుకున్నాడు హనుమంతుడు, వీడి చేతిలో ఉన్నటువంటి కత్తి తీసుకొని వీణ్ణే ఎలా చంపాలి అని ఆలోచిస్తున్నాడు. ఈయన సద్గురు సుబ్రహ్మణ్యం గారు నాకేం తెలుసు, ఇవన్నీ ఈయన చెప్పింది. వీడి చేతిలో ఉన్న కత్తి తీసుకొని వీడిని ఎలా చంపాలి, సీతమ్మని ఎలా రక్షించాలి అని అనుకుంటున్నాడు ఆయన. ఈలోపు ఏమనుకుంటు నేను వాడు కొంచెం తగ్గాడు. ఈలోపు ఆయన గర్వంతో, ఆయన కూడా సామాన్య మానవుడేగా, మనమేమో నరులం, ఆయనేమో వానరుడు, అంతే తేడా ఏం లేదనమాట. సుగ్రీవుడి యొక్క మంత్రి హనుమంతుడు, సుగ్రీవుడు మంత్రి మొట్టమొదట, రామబంటు కాదుగా, తరువాత రామభక్తుడు అయ్యాడనమాట. కాబట్టి అప్పుడు ఆయన ఏమనుకున్నాడు, ఈమెను ఎలా రక్షించాలి, ఈమెను ఎలా చనిపోకుండా రక్షించాలి అనుకున్నాడు. ఈ లోపు వాడు ఏం చేయమని ఏమనుకున్నాడేమో, కత్తి తీసుకొని కొంచెం వెనక్కి వచ్చాడు. కత్తి తీసుకొని కొంచెం వెనక్కి అప్పుడు అనుకున్నాడు హనుమంతుడు, మనలాగా అనుకున్నాడు, నేనే లేకపోతే చూడండి, నేనే లేకపోతే ఈమెను చంపేవాడు కదా, నేను ఉండబట్టి కదా ఏమో బతికిపోయింది అనుకున్నాడట. అంటే మానవ సహజమైనటువంటి కొంచెం అనేటువంటి గర్వంతో అనుకున్నాడు. వెంటనే రావణాసురుడు భార్య మండోదరి వచ్చింది. మండోదరి వచ్చి ఆపింది అన్నమాట.
ఓ మండోదరి వచ్చి.
మండోదరి వచ్చి సీతమ్మ వారిని చంపడం ఆపింది. సీత ఆమెను చంపొద్దు అని. ఆమె లక్ష్మీదేవి, రాముడు అంటే శ్రీ మహావిష్ణువు, నీకు తెలియక ఈ విధంగా చేస్తున్నావు, చంపొద్దు, కత్తి పట్టుకొని ఆపింది. అప్పుడు అనుకున్నాడు హనుమంతుడు, నేను అవివేకంతో గర్వంతో సామాన్య మానవుడిలాగా అనుకున్నా, ఏమని, నేను లేకపోతే ఇది జరగదు కదా అనుకున్నా. కానీ శ్రీరాముడికి తెలుసు ఎవరితో ఏ పని చేయించుకోవాలో తెలుసు ఆయనకు. చివరికి ఆయన భార్య చేతనే ఆపాడు. తర్వాత లంకా దహనం, ఇవన్నీ గురువు గారు చెప్పినవి నాకు కొత్త. లంకా దహనం చేసింది ఎవరంటే హనుమంతుడు అనుకుంటున్నాం మనం. హనుమంతుడు కాదు, రావణాసురుడి. వాడి కొంపని వాడే తగలబెట్టుకున్నాడు అనమాట.
అది కరెక్ట్.
వాడి కొంపని వాడే వాడే నిప్పు పెట్టుకున్నాడు.
వాడి కొంపకు వాడే నిప్పు పెట్టుకున్నాడు.
వచ్చింది కోతి వచ్చింది, అందరూ చెప్పారు పోయి కోతి వచ్చింది అని చెప్పి. అప్పుడు ఏం చేయాలి, కోతిని చంపేయండి రా అన్నాడు. చంపేయండి.
వాలానికి బట్టలు చుట్టి నిప్పు పెట్టండి రా అన్నాడు.
అప్పుడు రావణాసురుడు యొక్క సొంతం తమ్ముడు విభీషణుడు ఆయన చెప్పాడు వచ్చి, దూతో నవధ్య, రాయబారిని ఎప్పుడు కూడా చంపకూడదు, రాయబారి కదా ఆయన, చంపకూడదు అన్నాడు.
అవు.
అప్పుడు రావణాసురుడు ఏమన్నాడు చూడండి, ఇక్కడ అన్నమాట లంకా దహనం జరిగింది. రావణాసురుడు ఏమన్నాడు అప్పుడు, సరే కోతులను చంపకూడదు కాబట్టి వాడికి తోక అంటే ఇష్టం, కోతికి తోక అంటే ఇష్టం, దాన్ని గుడ్డలు చుట్టి పెట్రోల్ పోసి తగలబెట్టమన్నాడు.
అవు.
అప్పుడు అనుకున్నాడు అనమాట హనుమంతుడు, కాబట్టి వాడి లంకా దహనాన్ని వాడే చేసుకుంటున్నాడు. సీతమ్మని చూసి రమ్మన్నాడు కానీ రాముడు లంకను తగలబెట్టి రమ్మన్నాడా? కాబట్టి లంకను తగలబెట్టింది ఎవరిప్పుడు? ఎవరు తగలబెట్టింది లంకని? రావణాసురుడు. వాళ్ళ లంకని వాడే తగలబెట్టుకున్నాడు.
అవు.
లేకపోయినట్లయితే అగ్గిపెట్టి ఎక్కడి నుంచి తేవాలి, పెట్రోల్ ఎక్కడి నుంచి తేవాలి అని బాధపడ్డాడట ఆయన. ఇటువంటి చాలా వింతైనటువంటి ఎన్నో విషయాలని జ్ఞాన ప్రసూనాలు అనే పుస్తకాలు ఉన్నాయి. ఈ మహానుభావ ప్రసూనాలు,
జ్ఞాన ప్రసూనాల.
జ్ఞాన ప్రసూన, ప్రసూనం అంటే పుష్పం, జ్ఞానం అనేటువంటి పుష్పాలు అన్నమాట.
అవును.
అంటే అజ్ఞానంతో ఉన్న లోకానికి జ్ఞాన ప్రసూనాలు పంచుతారు. Please subscribe our channel Pantula Rama Murthy world teacher. నమస్తే.